తాండూరు పట్టణ వాసులకు మున్సిపల్ అధికారులు శుభవార్త చెప్పారు. వార్షిక ఆస్తి పన్నులు మొత్తం చెల్లిస్తే రాయితీ అందిస్తామని కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి తెలిపారు. బుధవారం ఆయన మాట్లాడుతూ 2024-25 ఆర్థిక సంవత్సరం ఆస్తి పన్నుల్లో రాయితీ అందించేందుకు ప్రభుత్వం ఎర్లీ బర్డ్ స్కీమ్ ప్రవేశపెట్టిందన్నారు. ఈ స్కీమ్ కింద మొత్తం వార్షిక పన్నులు చెల్లించిన 5% రాయితీ వర్తిస్తుందని స్పష్టం చేశారు. అర్హులైన ఆస్తి పన్నుదారులు రాయితీని పొందాలని, ఈ నెలాఖరులోగా పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అదేవిధంగా గత వార్షిక సంవత్సరానికి సంబంధించి 8 కోట్ల 66 లక్షల లక్ష్యంలో ఇప్పటి వరకు 4 కోట్ల 50 లక్షల రూపాయల వరకు వసూలు చేయడం జరిగిందన్నారు. అయితే మున్సిపల్ పరిధిలో డబుల్ అసెస్మెంట్లో ఉండడంతో టార్గెట్ పెరిగిందని, దానిని సవరించి నిర్దిష్టమైన లక్ష్యాన్ని నిర్ణయిస్తామన్నారు. దీంతో పాటు పన్నుల విషయంలో అసెస్మెంట్లో ఇబ్బందులు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. వారం 10 రోజుల్లో పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. మరోవైపు ట్రేడ్ లైసెన్సుల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. దరఖాస్తులను నమ్మి మోసపోవద్దని సూచించారు.
ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సాధ్యమైనంత వరకు ట్యాక్స్ వసూలు చేయడానికి ప్రయత్నం చేసినాం. అయినా కూడా 50% ట్యాక్సే కలెక్ట్ కావడం జరిగింది లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో. ప్రస్తుతం కూడా ఎర్లీ బర్డ్ స్కీమ్ కూడా స్టార్ట్ అయిపోయింది. 3 డేస్ నుంచి ఎర్లీ బర్డ్ స్కీమ్ స్టార్ట్ అయిపోయింది. ఈ స్కీమ్లో కూడా ప్రతి ఒక్కరు ఈ లాస్ట్ ఏదైతే ఈ 24-25 ఇయర్కి సంబంధించిన ప్రాపర్టీ ట్యాక్స్ కడతారో వాళ్లకు 5% రిబేట్ వస్తుంది. కాబట్టి దాదాపు 8,500 అసెస్మెంట్స్కు ఈ రిబేట్ వర్తిస్తుంది. ప్రతి ఒక్కరు ఈ రిబేట్ను యూటిలైజ్ చేసుకొని 5% రిబేట్ను యూటిలైజ్ చేసుకొని అందరూ ట్యాక్స్ పే చేయండి. ఏమన్నా ఇష్యూస్, ట్యాక్స్కి సంబంధించిన ఇష్యూస్, అసెస్మెంట్స్కి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా అప్లికేషన్ పెట్టండి. మేము ఎంత తొందరగా సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్క అప్లికేషన్ 1 వీక్ లోపలనే క్లోజ్ చేస్తున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా క్లోజ్ చేసి ఒరిజినల్ ట్యాక్స్, ఇంతకుముందు ఉన్న ఇబ్బందులను తొలగించి ఒరిజినల్ ట్యాక్స్ ఫిక్స్ చేసుకుంటాం ఈ ఇయర్లో.
ఇప్పటివరకు మనకి ఎంత టార్గెట్ ఉండే, ఎంతవరకు వస్తుంది?
దాదాపు మనకు 8 కోట్ల 66 లక్షల టార్గెట్ ఉన్నది. ఆ టార్గెట్ను ఇప్పుడు 4.5 కోట్ల దాకా మనం కలెక్షన్ చేసినాం. మిగతా బ్యాలెన్స్ ఇంకా ఉంది. ఆ బ్యాలెన్స్ కూడా ఈ ఇయర్లో కూడా కంప్లీట్ చేయాలి. ఇష్యూస్ ఉన్న దాన్ని తీసేస్తే మిగతా బ్యాలెన్స్ కరెక్ట్ మన డిమాండ్ కూర్చుంటుంది. కాబట్టి అది ఆ ప్రయత్నాల్లో ఉన్నాం మేమందరం కూడా. కంపల్సరీ మీరు అందరు సహకరిస్తే కంప్లీట్ చేస్తాం. దీంతో పాటు ట్రేడ్ లైసెన్సులు కూడా ప్రతి ఒక్క షాప్కు తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో ఆఫ్లైన్ ద్వారా ట్రేడ్ లైసెన్సులు ఇచ్చేవాళ్ళము, ఇప్పుడు ఆన్లైన్ ద్వారా ఇస్తున్నాం. కాబట్టి మా స్టాఫ్ అందరూ కూడా ప్రతి ఒక్క షాప్కి వచ్చేసి ట్రేడ్ లైసెన్స్ అప్లై చేసుకోవడానికి మీకు గైడ్ చేస్తారు. మీరు మీ సొంతంగా ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్నా పర్వాలేదు, లేదంటే మా స్టాఫ్ కూడా మీకు హెల్ప్ చేస్తారు. ఆన్లైన్లోనే పేమెంట్ చేయండి. దయచేసి ఇతరులకు ఎవరికైనా మోసపూరితంగా వచ్చే వాళ్ళకి ఎవరికి కూడా ఛాన్స్ ఇవ్వద్దండి. చాలామంది ట్రేడ్ లైసెన్స్ అని చెప్పేసి బయటి వ్యక్తులు కూడా దీంట్లో తిరుగుతున్నారని మా నోటీస్లోకి వచ్చింది. కంపల్సరీ మా మున్సిపాలిటీ సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో జనరేట్ చేసి మీకు రిసిప్ట్ జనరేట్ అవుతేనే మీరు డబ్బులు పే చేయండి. అనవసరంగా డబ్బులు పే చేసి ఇబ్బంది పడొద్దండి. ఏమన్నా సలహాలు సూచనలు ఉంటే మాకు, మా స్టాఫ్కి, మా శానిటరీ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, వాళ్ళ సలహాలు తీసుకొని పే చేయండి. అనవసరమైన డబ్బులు ఇవ్వద్దండి. అనవసరమైన మాన్యువల్ రసీదులు అనేది మేము అలో చేయట్లేదు. మొత్తం ఆన్లైన్ రసీదులు ఇస్తున్నాం కాబట్టి మీరు సహకరించండి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.